లేడీస్ వ్యాధులకు బాగా పనిచేస్తుందట దీని bark. Ashoka health benefit malaria and scanty menses, dysentery, depression, bleeding of haemorrhoid, uterine phyto chemistry bark contain tannin. నేను సిరి బయోటెక్నాలజీలో రీసెర్చ్ చేశాను. టిష్యూ కల్చర్ దాంట్లో నాకు అనుభవం ఉంది. ఈరోజు నేను పులివెందుల దగ్గర బెస్తవారపల్లి కొక్కంటి ప్రసాద్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఆయన పొలంలో అరుదైన మొక్క ఇది, అన్ని చోట్ల ఇది కనపడదు. ఈయన బయట నుంచి తేవడం జరిగింది, చెన్నై చెన్నై నుంచి తెచ్చింది. ఇది అప్పట్లో పద్నాలుగు వందల రూపాయలతో ఆయన తీసుకురావడం జరిగింది. ఇది మామూలుగా మన శాస్త్రీయంగా మనం చెప్పాలంటే దీని శాస్త్రీయ నామం వచ్చి సరకా ఇండికా అంటారు. ఇది ఫ్యామిలీ వచ్చి పాబేసి కుటుంబానికి చెందినది మరియు సిసాల్పినేసి కుటుంబానికి చెందిన మొక్క ఇది. ఇది అశోకవన శ్రీలంక ప్రాంతంలో ఎక్కువగా పెరిగే సీతాదేవి ఆ దాని కింద ఉన్నప్పుడు ఆ రామాయణ చరిత్రలో భాగంగా ఆ చెట్టు కింద ఉండడం వల్ల ఆమెకు ఆ దుఃఖం అనేది లేకుండా పోయిందనేది మన రామాయణ గాథలు మనకు తెలియజెప్తున్నాయి. తర్వాత ఈ మొక్క పెట్టి ఎన్ని రోజులైంది ఏం కథ అని రైతుని తెచ్చుకున్నారు. ఏమో సార్, మీరు ఎన్ని ఎక్కడి నుంచి తెచ్చారు ఈ మొక్క?
పది సంవత్సరాలు చెన్నై నుంచి
చెన్నై నుంచి తెచ్చారు. ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇప్పటికి పదిహేను లేదు,
పదిహేను లేదు పదిహేను అయింది. బాగా పెరుగుదల. ఫ్లవర్స్ ఎన్ని సంవత్సరాలకు వచ్చినాయి పూలు?
ఫోర్ ఇయర్స్ నుంచి.
ఫోర్ ఇయర్స్ నుంచి. దీని కాయలు ఏమన్నా వచ్చాయి?
కాయలు అవుతుంటాయి, కింద పడుతుంటాయి, విత్తనం అయ్యేది
ఆహా, విత్తనం అయిన మొలకెత్తేది ఏం లేదా?
లేదు.
మొలకెత్తడం లేదా?
మొలకెత్తున్నాయి, అవి మనం చూసేది లేదు. అవన్నీ ఎవరైనా కావాలంటే పెరకబండి అంటాం, ఎవరు రాలేదు.
ఓకే ఓకే. కానీ ఈ మొక్క విత్తనాలు ఎక్కడైనా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో వ్యాప్తి చెందినాయా?
చెందలే,
చెందలేదు నీకు తెలిసి. నువ్వు ఎవరికైనా కానీ విత్తనాలు ఇవ్వలేదు.
ఎవరు అడగలేదు, నేను ఇవ్వలేదు.
ఓకేనా, నమస్కారం.
ఈ చెట్టు గుణాలు చెప్పండి.
ఈ గుణాలా? ఈ చెట్టు యొక్క గుణాలు ఏమంటే ఇది కనుపు, ఇది టింబర్, హార్డ్ టింబరు. ఈ టింబరు బాగా గట్టిదనంగా ఉంటుంది. తర్వాత ఆకులు అనేటివి ఇది సమ సమ ఉజ్జిగరంగా ఉంటాయి, అంటే అటువైపు ఇటువైపు ఉంటాయి అన్నమాట. ఇది ప్యారీ పిన్నేట్ అంటారు. ప్యారీ పిన్నేట్ అంటే రెండు సమానంగా ఆకులు ఉండడాన్ని ప్యారీ పిన్నేట్ అంటారు. ప్యారీ అంటే రెండు కలిపి కలిసి ఉండడం అనమాట చివర్లలో. ఇట్లా ఆకులు ఈ విధంగా ఏర్పడి ఉంటాయంటే మామూలుగా కొన్ని చోట్ల అయితే ఆల్టర్నేట్ ఉంటాయి, ఇవి ప్యారిపిన్నెట్ సరి సమానంగా ఉంటాయి. ఈ ఈ ఆకు ఏ విధంగా ఉంటుందో దానికి ఆపోజిట్ లోనే ఆకు ఉంటుంది. ఇది సరకా ఇండికా యొక్క లక్షణము. ఇది పాబేసి కుటుంబంలో దాదాపు పాబేసిలో అని అంటే ఎర్రచందనం కూడా ఇదే కుటుంబానికి చెందినది కాబట్టి ఇది ఎడారి మొక్క. ఎడారిలో అయినా ఎక్కువ ఎటువంటి ప్రదేశంలోనైనా ఇది పెరగగలిగే శక్తి దీనికి ఉందన్నమాట. దీనివల్ల ఇది ఇంకా ఈ స్త్రీల వ్యాధుల యొక్క బ్లీడింగ్ కానీ, తర్వాత క్యాన్సర్ గడ్డలు కానీ, పీసీఓడి కానీ, దీంట్లో ఈ దీని యొక్క బార్క్ అంటే బెరడును ఆ, కషాయంగా కాసుకొని తాగడం వల్ల కూడా చాలా మంది ఈ యూరిన్ అంటే ఆ, మూత్ర వ్యాధులకు సంబంధించింది చాలా నివారణ ఉందని మనకు లిటరేచర్ అనేది చెప్తా ఉంది. ఆ, చాలా అద్భుతమైన మొక్క ఈరోజు ఈ పులివెందుల ప్రాంతంలో మనం చూడడం జరిగింది. చాలా సంతో సంతోషకరంగా ఉంది. దీన్ని వ్యాప్తి చెందడానికి నేను కూడా జన విజ్ఞాన వేదిక ద్వారా దీన్ని వ్యాప్తి చెందడానికి శాయశక్తులా కృషి చేస్తానని, తర్వాత పర్యావరణ పరంగా ఈ మొక్కను ప్రతి దేవాలయం దగ్గర ఉండే విధంగా దీన్ని చేయాలని ఈరోజు నాకు ఆ మంచి ఆలోచన వచ్చింది. ఆ అన్నగారి ద్వారా తీసుకొని ఆ, దీన్ని నా శాస్త్రీయ పద్ధతిలో పెంచి అన్ని చోట్లకు ఆ, పెంచాలని, ఆ- అవసరమైతే అయోధ్యకు కూడా పంపించాలని ఆ ఆలోచనతో నేను ఇక్కడ ఆ, చూడడం జరిగింది, చేస్తాను. ఉమ్, ఓకే, నమస్కారం.